షాట్, బెంగళూరు బ్రాందీ, ఏ రకరకాల నాకు కూడా ఛాంపియన్, కేరళ మాల్ట్. సో ఈ రకరకాల ఈ బ్రాండ్స్ తయారు చేశారు. వీటిని మార్కెట్లో పెట్టి అమ్ముతా ఉన్నారు. అమ్మే క్రమంలో ప్రతి మూడు బాటిల్స్ లో నేను చెప్తుంది ఎస్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్తున్నారు, must be very careful drinkers, తాగేవాళ్ళు ఎవరైనా ఉంటే చాలా కేర్ఫుల్ గా ఉండమని అడుగుతూ ఉన్నారు. ఈ రాష్ట్రం మొత్తాన్ని సర్వనాశనం చేయడం కోసం కూటమి ప్రభుత్వం ఈ రోజు ముందుకు వచ్చింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద అనేకమైన అభియోగాలు చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే ఆ రోజు సంపూర్ణ మద్య నిషేధం అన్నారు, ఎందుకు చేయలేదని మాత్రమే అడిగారు. ఈ రోజు మేము అడుగుతా ఉన్నాం, మేము చేయలేకపోయాం, గ్రాడ్యువల్ గా చేయాలనుకున్నాం. ప్రైవేట్ ఈ విధంగా అమ్మితే గందరగోళం అవుతుందని ప్రభుత్వమే తీసుకుని టైం నియంత్రణ చేసి, టైం కూడా ఒక షెడ్యూల్ ఒక టైం ఇచ్చి ఈ టైంలో మాత్రమే జరుగుతుంటే కొంతమంది ఆ టైంలో ఉన్న వాళ్ళు స్కిప్ అయితే మంచిదని భావించాం. వాడికి అందకుండా దూరంగా పెట్టాం, ఆడదాకా పోలేనాడు తాగుతూ తాగకుండా మానేస్తాడేమోనని. కానీ ఈరోజు ఉదాహరణకి కేస్ స్టడీ కొండపి నియోజకవర్గంలో పెట్లూరు అనే ఒక గ్రామ పంచాయతీలో, మా నియోజకవర్గం కాబట్టి నేను ఈజీగా చెప్తున్నా, ఆ గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి దాదాపు ఒక ఐదారు విలేజెస్, ఆ పంచాయతీల దాకా ప్రతి విలేజ్ లో బెల్ట్ షాపులు వచ్చేసాయి. ఆ విలేజ్ ని ఒక విలేజ్ నుంచి ఇంకొక విలేజ్ పోవాలంటే చిన్న డొంక రోడ్లు, ఆ డొంక రోడ్లో పోతుంటే దాదాపు ఒక వంద అడుగులకు ఒకడు తాగి పడిపోయి ఉన్నాడు, మోటార్ సైకిల్ ఈ పక్క, వీడు ఈ పక్క. అంటే ఇంత విచ్చలవిడిగా మీరు మందుని అందుబాటులోకి తీసుకొచ్చి.